హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పాకంతో పని లేకుండా అరిసెలు అయితే చేసి చూపిస్తున్నానండి. అదే నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. అరిసెలు అనేసరికి చాలా బిగ్ ప్రాసెస్ అనుకుంటాం, పాకం సరిగ్గా కుదరకపోతే చీరిపోతాయి అనుకుంటాము. రకరకాలు ఒక పెళ్ళోరు వంటతో సమానంగా పోలుస్తూ ఉంటారు కదా అరిసెలు అనేసరికి. అలా కాకుండా ఇంట్లోనే సింపుల్గా మనం అప్పటికప్పుడు ఎలా అరిసెలు తయారు చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. చాలా ఈజీ అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అప్పటికప్పుడు అన్నాను కదా, వరిపిండి మనం ముందు పెట్టుకోవాలండి, సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే బియ్యం నానపెట్టుకుని అరిసెలు చేసుకుంటూ ఉంటాం కదా, ఇది అలా కాదు, ఆ మెథడ్ కాదు. నేను చేస్తూ దీనికి కావాల్సినవి ఒక్కొక్కటి నేను చేస్తూ చూపించేస్తాను. నిజంగా చెప్తున్నానండి, అరిసెలు అనేసరికి చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్సే చేయాలి. మనం చేస్తే మనం మామూలుగా చిన్న చిన్న వంటలు చేసిన వాళ్ళకి, బిగినర్స్కి అది రాదు అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈజీగా ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే ఏ డొక్కుతో అయితే నేను తీసుకుంటున్నానో సరిగ్గా ఆ కొలతతో మీరు అన్ని మిగతావన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఈ కప్పుతో వరిపిండి అయితే 1 కప్ తీసుకుంటున్నాను. దీనికి హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అరిసెల్లో గోధుమ పిండి ఏంటి అనుకుంటున్నారా? ఇది ఒక మెథడ్ అండి. అంటే మనం పాకంతో పని లేకుండా బియ్యం నానపెట్టకుండా అప్పటికప్పుడు అనుకుంటున్నాం కదా. ఇప్పుడు బెల్లం అయితే నేను 1.5 కప్పు అయితే తీసుకున్నాను కదండి, మొత్తం వరిపిండి గోధుమ పిండి. అలాగే 1.5 కప్పు నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది మనం కొంచెం దంచుకుని కచ్చాపచ్చాక, అంటే మనం పెద్ద పెద్ద ముక్కలు ఉన్నా సరే మనకి నీళ్ళల్లో వేసేగానే కరిగిపోతాయి కదా. అలాగే ఇప్పుడు వాటర్ అయితే దీనికి సిద్ధం చేసుకుంటున్నాను బెల్లం కరగబెట్టుకోవడానికి. బెల్లం కరిగాక ఎప్పుడు ఎలా యాడ్ చేయాలి, ఏది యాడ్ చేయాలి అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందైతే పొయ్యి వెలిగించుకుంటున్నానండి. పొయ్యి అయితే మనం వెలిగించుకునే ప్యాన్ అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. నేను బెల్లం 1.5 కప్పు తీసుకున్నాను కదా, దానికి 2.5 కప్పులు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మన పిండికి బెల్లానికి ఇది కరెక్ట్గా సరిపోతుందండి ఈ కొలత అయితే. ఇలాగే మీరు ఎందులో తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు వాటర్ వేసుకోవాలి, పిండి వేసుకోవాలి, బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్లో నేను ఇది 2.5 కప్పులు వాటర్లో ఈ బెల్లం తీసుకున్న బెల్లం అంతా నేను వేసేసుకొని దీన్ని ఫస్ట్ మనం కరగబెట్టేసుకోవాలి. పాకంతో కూడా పని లేదండి, మనకి ఉండపాకం అనుకుంటాం కదా, మనకి అరిసెలు అనేసరికి నీళ్ళల్లో మళ్ళీ బెల్లం పాకం వేసుకుని మళ్ళీ దగ్గరగా ఉండలా చుట్టుకుంటూ అలా తీసుకోవాలి అనుకుంటాం కదా, ఇది అలా కూడా పని లేదండి. ఇప్పుడు బెల్లం అయితే మొత్తం ఇలా మనం కరగబెట్టేసుకోవాలి. ఇందులో మనకి డస్టు అవన్నీ కూడా ఉంటాయి కదా, మనం కరిగిన వెంటనే ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎప్పుడు పిండి యాడ్ చేసుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అర్థమైపోద్ది. ఇది ఎప్పటికప్పుడు మీరు ఎప్పుడు అనుకుంటే అరిసెలు అప్పుడు చేసుకోవచ్చు, బియ్యం నానపెట్టుకునే చేసుకోవాల్సిన పని లేదు. ఇలా బెల్లంలో డస్ట్ అది మనం ఇలా స్ట్రెయినర్తో మనం స్ట్రెయిన్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఏది చూసినా కూడా మరి బెల్లంలో ఇసుక, రాళ్ళు అవన్నీ ఉంటాయి, డస్ట్ ఉంటుంది, ఊకలు ఉంటాయి, గడ్డి ఉంటుంది, ఏదైనా ఉండొచ్చు కదా. అలా డైరెక్ట్గా మనం పిండి వేసేస్తే అది మళ్ళీ అన్నిటికీ పిండికి అది పట్టుకొని బాగోదు, మనకి తింటున్నప్పుడు మధ్యలో వస్తూ ఉంటాయి, డస్ట్ ఉంటుంది.
రాళ్ళు అయ్యి ఇసుక అది ఉండకుండా ఇలా స్ట్రెయినర్తో మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని నేనైతే ఇప్పుడు ఇలా వచ్చిందంతా ఇలా తీసేసుకొని దీన్ని మళ్ళీ మనం అదే ప్యాన్ మీద మళ్ళీ కడుక్కొని ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకుని పెట్టుకుని వడకట్టుకుని పెట్టుకున్నది మొత్తం బెల్లం అంతా నీళ్ళంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో యాలప్పళ్ళు వేసుకోవాలండి. కొంచెం మనం స్వీట్ అనుకుంటున్నాం కదా, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక 2 యాలప్పళ్ళు ఇలాగ నేను ఇలాచి వేసుకుంటున్నాను, దంచేసి వేసుకుంటున్నాను. దీన్ని ఒక మరుగు రానివ్వాలండి. పాకంతో కూడా పని లేదన్నాను కదా, కాబట్టి మనకి మరుగు స్టార్ట్ అవ్వగానే మనం తీసుకుని పెట్టుకున్న పిండి యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మరుగు వచ్చేసింది కదండి, స్టార్ట్ అయిపోయింది మరుగు. మనం 1.5 కప్పు నేను గోధుమ పిండి వరిపిండి కలుపుకొని పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు మనం ఇందులో కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్మాలు ఉప్పిళ్ళు ఎలా చేసుకుని కలుపుకొని ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో మనం గరిటె వదలకుండా మనం ఇలా కలిపేసుకోవాలి. ఉండలు అయ్యి ఏం లేకుండా మనం మెత్తని పేస్ట్ లాగా దీన్ని వచ్చేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. నేను తీసుకున్న ఈ 1.5 కప్పు పిండికి 2.5 కప్పులు నేను బెల్లం నీళ్ళు అయితే ఇప్పుడు తీసుకున్నాను కదా. మీకు నీళ్ళని ఎందుకు అంటున్నానంటే ఇది పాకం ఏం అక్కర్లేదని ముందే చెప్పాను కదండి. పాకం లేకుండా ఆ బెల్లం నీళ్ళలో మరుగు రాగానే ఈ పిండి వేసుకుని మనం వదలకుండా ఇలా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో ఉండలు లేకుండా మనకు కరెక్ట్గా సమానంగా అన్నీ కలిసేటట్టు పిండి అంతా ఈక్వల్గా కలిసేటట్టు ఇలా మనం కలిపేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, మనకి మెయిన్ పిండి అయితే మనకి రెడీ అయిపోతుందండి. అంతే, జస్ట్ మనం ఎప్పుడైతే మనం అనుకుంటామో అరిసెలు చేసుకోవాలి అన్నప్పుడు ఇలా మనం అప్పటికప్పుడు తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. బియ్యం నానపెట్టుకుని అవి మళ్ళీ ఎండపెట్టుకుని ఆ బియ్యం తడి బియ్యాన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకుని ఆ పని లేకుండా నేను జస్ట్ పొడి పిండి మనకు రెడీగా దొరికే వరిపిండితోనే ఇలా గోధుమ పిండి కలుపుకుంటూ ఇలా బియ్యంతో దీంతోనూ మనకి నానబెట్టే పని లేకుండా పాకంతో పని లేకుండా ఇలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఎక్కడ ఉండలు అవి ఏమీ లేకుండా మనం స్మాషర్తో కానీ ఇలా అట్ల పుల్లతో కానీ బాగా కలిపేసుకోవాలి. కొంచెం మనకి అంటుకోకుండా ఉండడానికి నెయ్యి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను, సువాసన బాగుంటుందన్న ఉద్దేశంతో. ఇప్పుడు మళ్ళీ ఇలా ఒక్కొక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఆ పొయ్యి మీద మనం సన్న మంట మీద ఇలా కలుపుతూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదండి, అప్పటికప్పుడు మనకి ఎలా కన్సిస్టెన్సీ ఎలాగ అయిపోయిందో. నార్మల్గా అరిసెలు అనేసరికి ఇలాగే ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే అది మనం బియ్యం నానపెట్టుకోవాలి, తడి బియ్యం మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి కదా. నేను ఇప్పుడు వేసింది పొడి బియ్యమేనండి, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఉండలు అవి ఏమీ లేకుండా ఇలా మొత్తం ఇలా కలిపేసుకుని చూసారు కదా, కన్సిస్టెన్సీ చూసారు కదా, గట్టిగా మనకి ఇలా అయినంత వరకు దాన్ని అంటుకోకుండా ఉన్నంత వరకు గిన్నెకి ఇలా మనం ఉంచుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. ఈలోగా మనం చల్లారే లోపల నూనె కూడా పెట్టేసుకుని మనం సిద్ధంగా ఉంచుకోవాలండి. ఇప్పుడు నార్మల్గా నూనె ఈ లోపల మనకు వేడెక్కిపోతే ఆ చల్లారిపోయిన వెంటనే మనం ఇందులో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఒత్తుకోవడానికి నేనైతే ఇలా నూనె కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు నాకైతే చల్లారిపోయింది. కొంచెం గోరువెచ్చగా ఉండగా ఇలా ఉండలు మనం చేసుకోవాలండి. కొంచెం మనకి అంటుకోకుండా ఉండాలంటే నూనె కానీ నెయ్యి కానీ మనం ఇలా అప్లై చేసుకుని కొంచెం ఇలా రెండు ఉండలు అయ్యి మనం ఇలా పెట్టేసుకోవాలి రెడీగాను. ఈ లోపల నూనె కూడా మనకి మరిగిపోతే అప్పుడు మనం చేసేసుకొని ఒకేసారి వేగించేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, మనకు కావలసినంత ఇలా ఉండలు అవి చుట్టుకొని ఇలా ఉంచుకోవాలి. మేమైతే అరిసెల్లో నువ్వులు అవి వేసుకుంటామండి. అందుకు నువ్వులు కూడా సిద్ధంగా పెట్టుకున్నాను. మనం ఎప్పుడైతే ఒత్తుకొని అప్పుడు చేసుకునేటప్పుడు నువ్వులు కూడా అత్తుకొని మనం నూనెలో వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇంకైతే ఉండలు అవి ఇలా చేసుకున్నాను, నువ్వులు కూడా పెట్టుకున్నాను. ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నాను. దానికి నూనె ఇలా రాసుకోవాలండి, మనకు అంటుకోకుండా ఒత్తుకోవడానికి. ప్లాస్టిక్ కవర్కి ఇలా నూనె అప్లై చేసుకుని నువ్వులు కూడా అన్నాను కదా, ఆ ఉండకు మనం ఇలా అత్తుకుంటూ మనం చేసుకోవాలండి. మళ్ళీ ఇగోండి చూసారు కదా, ఇలా ప్లాస్టిక్ కవర్కి మనం అత్తుకుంటే మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది. నువ్వులు అన్నాను కదండి, దానిపైన ఇలా మనం చల్లుకోవచ్చు, అత్తుకోవచ్చు. ఎవరికి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, అలా మనం చూసుకొని అటు ఇటు కూడా నువ్వులు అత్తుకొని మేము చేసుకుంటూ ఉంటామండి. అంటే నువ్వులు మాకు అరిసెల్లోకి బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది టేస్ట్. నార్మల్ అరిసెల కన్నా కొంతమంది గసగసాలు వేసుకుంటారు, కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది ప్లెయిన్గానే చేసుకుంటారు కదా. అలా మేము నువ్వులతో చేసుకోవడం అలవాటు. ఇందులో నువ్వుల్లో టిప్ ఏంటంటే ఉట్టప్పుడు కొనకుండా మనం ఆదివారాలు బుధవారాలప్పుడు కొనుక్కుంటే మంచిదండి. నువ్వులు ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చేసుకోకూడదు ఇంటికి. ఇప్పుడైతే నూనె కూడా కాగిపోయింది కదండి. నేనైతే ఒక్కొక్కటి ఇలా ఒత్తుకొని వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా మనం అప్పటికప్పుడు రేపు అరిసెలు అనగానే ముందు ప్రాసెస్ అంతా మనకి ఏం లేకుండా ఇలా సింపుల్గా మనం అప్పటికప్పుడు మనం చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేశాను. ఇప్పుడు చూసారు కదా, అది ఏగే లోపల మనం ఇంకోటి కూడా మళ్ళీ అలా ఒత్తేసుకోవచ్చు. మళ్ళీ అలా వరుసగా మనం చేసేసుకోవచ్చు అండి. మీడియం ఫ్లేమ్ మీద మనం వేగించుకుంటే బెటరు. ఇప్పుడు చూసారు కదా, ఇది మళ్ళీ అది ఏగే లోపల ఇది కూడా నువ్వులు అది అత్తుకుని మనకి దలసరి అంటే మనకి మరీ పలచగా కాదు మరీ దలసరిగా కాకుండా సమానంగా మనం ఒత్తుకోవాలండి అరిసెలు అంటే. తీసేటప్పుడు మాత్రం మనం చూసుకొని తీసుకోవాలండి. మనం ఇగో ఇప్పుడు చూసారు కదా, ఇలాగైతే మనకి ఏగింది. మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ నుంచి మనకి ఎలాగైనా పర్వాలేదండి, తీసేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు ఇలా ఏగగానే మనకి ఇలా పైకి అయితే వచ్చేసింది కదా. ఇది గోల్డెన్ బ్రౌన్ వరకు అయినంత వరకు మనం ఉంచుకొని, ఎప్పుడైనా అరిసెల్లో మనం పైన తీసుకుని ఒత్తేసుకుంటే అంటే మనకి నొక్కేసుకుంటే నూనె కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఏగే లోపల ఇది కూడా ఏగిపోయింది. మనం ఇది ఒక్కొక్కటి ఇలా తీసేసుకొని ఒక్కొక్కటి వేసేసుకోవచ్చు. నూనె పట్టినంత వరకు మనం కూడా వేసుకోవచ్చు. కాకపోతే అన్నీ ఒకేసారి వేసుకుంటే మళ్ళీ చీరిపోతాయి, మళ్ళీ ఏగడానికి సరిగ్గా ప్లేస్ లేకపోయినా కూడా మనకి బాగా కుదరదు. అందుకని చూసుకొని జాగ్రత్తగా ఇలాంటి టైంలోనే మనం ఒక్కొక్కటి వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడైతే నాకు ఇది ఏగిపోయింది చూసారు కదా. దీన్ని మనం ఇలా నొక్కుకుంటే మనకి ఉన్న నూనె కూడా వచ్చేస్తుందండి. ఇంకో గరిటతో కానీ ఇంకో చట్రంతో కానీ మనం ఇలా నొక్కుకుంటే ఆ లోపల ఉన్న స్క్వీజ్ అయిపోతుంది నూనె. చూసారు కదా, ఈ కలర్ పర్ఫెక్ట్గా ఉంటుందండి అరిసె అనేసరికి. గోల్డెన్ బ్రౌన్ అయితే మనకి లోపల దాకా ఏగిపోద్ది. చూసారు కదా, పాకంతో పని లేకుండా బియ్యం నానబెట్టే పని లేకుండా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయితే మనం అరిసె తయారు చేసేసుకున్నాం కదా. అలాగే మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉన్నదన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మిగతాయి కూడా నేను ఇలా ఒత్తుకోవడం ఇలా వేసుకోవడం అన్నీ ఒకేసారి ఇలా కంటిన్యూగా చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. సైజు మన ఇష్టమేనండి, కొంచెం పెద్దది కావాలంటే పెద్దది చేసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నది చేసుకోవచ్చు. కాకపోతే మనం తీసుకొని ఏగించుకొని వీలుగా ఉండేటట్టు మనకు నూనెకి సరిపోయినట్టు మనం చూసుకుని ఒక్కొక్కటి వేసుకోవాలి, తీసుకోవాలండి. ఇలా గారెల్లాగా అన్నీ ఒకేసారి అన్నీ వేసేసుకోకుండా మళ్ళీ ఇలాగ చూసుకుంటూ మనం తీసుకోవాలి. నేనైతే ఇలా ఒక్కొక్కటి ఇంకేసుకోవడం తీసుకోవడం రెండు ఒకేసారి ఇలా చేసుకుంటూ అన్నీ ఇలా ఏగించేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఒకటి అది మనకి ఏగుతుండగా ఇంకోటి మనం తయారు చేసి పెట్టుకుంటే ఆ పక్కనే వేసేసుకోవచ్చండి. కాకపోతే అంటుకోకుండా రెండిటికి మనం కలుపుకోకుండా చూసుకోవాలి. మళ్ళీ కలుపుకుంటే అది చీరడానికి మళ్ళీ విడిపోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, అన్నీ కూడా ఇలా స్క్వీజ్ అవుట్ చేసేసి నూనె అయితే స్క్వీజ్ అవుట్ చేసేసి నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏలపండు అన్నాను కదా, అది నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేకపోతే కూడా మనకు అవాయిడ్ చేసుకోవచ్చు. స్వీట్ అనేసరికి ఇలాచీ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను వేసాను. ఇప్పుడైతే మనం బియ్యం కూడా నానపెట్టుకోకుండా పొడి బియ్యంతోనే ఇలా కొంచెం గోధుమపిండి కలుపుకుంటూ పాకంతో కూడా పని లేకుండా అరిసెలు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకున్నానని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అన్నది కూడా డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా చూసారు కదా, ఒక పక్క అది ఏగుతుండగా మనం ఇలా ఒక పక్క ఒత్తేసుకొని ఇలా నువ్వులు అత్తేసుకొని వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో మనకు కావాల్సినంటూ స్వీట్ అరిసెలు అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు చూసారు కదా, అన్నీ కూడా ఇలా చేసేసుకుని పెట్టేసుకున్నాను. అన్నీ కూడా ఇలా తీసుకుని చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా పైన చూసారు కదా నువ్వులు అది ఉంటూ ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదా, ఇది విడిపోతే లోపల మెత్తగా దూదిలాగా పైన లోపల కూడా చాలా సాఫ్ట్గా అనిపించిందండి. పాకంతో కూడా ఇది మనకి పని లేదు నిజంగానే. పాకం తీసుకుని కుదిరిందా లేదా చూసుకోవడం అవి కూడా మనకు లేదు. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తానండి. ఇది చాలా సూపర్గా, చాలా టేస్టీగా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా నాకు కొన్ని అయితే ఏగుతున్నాయండి. ఈలోగా మీకు టేస్ట్ చూసి చెప్తామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇదైతే యాడ్ చేస్తున్నాను. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గానే ట్రై చేసుకోవాల్సిన రెసిపీ, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చిందన్న చెప్పండి. నా ఐడియా ఎలా ఉన్నదన్నది కూడా షేర్ చేసుకోండి. అంటే పాకంతోనే కదా ఇంతవరకు మనం అరిసెలు అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇది పాకం లేకుండా, బియ్యం కూడా నానపెట్టకుండా అప్పటికప్పుడు పిండితో ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చూపించాను. చాలా సూపర్గా ఉందండి. ఇంకో చూసారు కదా, కలరు, టేస్ట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరాయని అనిపించిందండి. అంతేనండి. చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా అరిసెలు ఎలా ఉన్నాయన్నది మాకు ఒక లైక్ ద్వారా తెలియజేయండి. చూసారు కదా, అరిసెలు అయితే ఇలా వచ్చేసాయి. పండగ పిండి వంటలు అంటే ఇలా డెఫినెట్గా ట్రై చేసుకుని చూసుకోండి.